నెల్లూరు నగరంలోని 13వ డివిజన్ బాలాజీ నగర్ లో మల్లికార్జున ఆధ్వర్యంలో భారీ ఎత్తున టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం పార్టీ కండువాలు కప్పుకున్న కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు.
పెదలకూరు పద్మావతమ్మ గారు, Sheikh Ramyu, P Ramanamma, G M Venkateswarlu Achari, M Harikrishna, Narayana గారిని ఆధ్వర్యంలో పనిచేసడానికి వీళ్ళందరూ కొత్తగా వచ్చిన టీంకి సహకరించి.
ఆడ పోవాలి కాబట్టి డైరెక్ట్గా ఇప్పుడు జాయిన్ అయ్యే మల్లికార్జును వారి ఆధ్వర్యంలో జరుగుతున్న టీం అందరినీ నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను పార్టీలోకి. అందరం కలిసిమెలిసి చేస్తాం, ఎటువంటి విభేదాలు అవసరం లేదు. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది.